భారత్ ఇంగ్లాండ్ మధ్య టీ ట్వంటీ సిరీస్ ఉత్కంఠ రేపుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు రెండు టీ ట్వంటీ మ్యాచ్లు అయిపోయాయి. భారత్ ఆధిక్యంలో ఉంది. ఇక మూడవ టీ ట్వంటీ మ్యాచ్ ఈ రోజు ప్రారంభం కాబోతుంది. అయితే ఇంగ్లాండ్కి ఇది do or die match. ఎందుకనంటే ఇది గనక భారత్ గెలిస్తే మాత్రం ఇంకా భారతే సిరీస్ గెలిచేసినట్టు, ఇంకా రెండు ఆటలు మిగిలి ఉన్నా కూడా. ఎందుకంటే ఐదు టీ ట్వంటీ మ్యాచ్లో మూడు గెలిచేసిందంటే ఇంకా మిగతా రెండు ఇంగ్లాండ్ గెలిచినా కూడా సిరీస్ మందే. ఇక మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్ ఇంకాస్త డేంజరస్గా మారనుంది. ఎందుకంటే స్టార్ బౌలర్ అయిన మహమ్మద్ షమి గత రెండు మ్యాచ్లకు ప్లేయింగ్ ఎలెవెన్లో భాగం కాకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. కానీ రాజ్కోట్లో జరగనున్న మూడవ టీ ట్వంటీ మ్యాచ్కి ముందు బ్యాటింగ్ కోచ్ అయిన అతను షమీపై ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చాడు. షమి పూర్తి ఫిట్గా ఉన్నాడని team India batting coach Sitanshu Kotak పేర్కొన్నాడు. ఇక షమి గురించి ఓపెన్గా మాట్లాడాడు. పేసర్ మహమ్మద్ షమి ఫిట్గా ఉన్నాడు. అతను ఎప్పుడు ఆడాలనేది టీమిండియా మేనేజ్మెంట్ నిర్ణయిస్తుంది. కోల్కతా, చెన్నైలో జరిగిన చివరి రెండు మ్యాచ్ల్లో పిచ్లు స్పిన్నర్లకు అనుకూలంగా ఉండేవి. ఈ సమయంలో భారత్ ప్లేయింగ్ ఎలెవెన్లో ఐదుగురు బ్యాట్స్మెన్స్, ముగ్గురు ఆల్రౌండర్లు కనిపించారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన వన్డే ప్రపంచ కప్లో షమి అద్భుత ప్రదర్శన చేశాడు. అయితే ఏడు మ్యాచ్ల్లో ఇరవై నాలుగు వికెట్లు తీశాడు మహమ్మద్ షమి. అయితే ఆ తర్వాత షమి పునరాగమనం చేయడంలో విఫలం కనపడింది. అయితే మరి మూడో టీ ట్వంటీ మ్యాచ్ ఆడతాడా లేదా అంటే ఇక్కడ షమి తన సామర్థ్యాన్ని పరీక్షించుకోవడానికి రావచ్చు. రాజ్కోట్లో టీమిండియా రికార్డు అద్భుతం. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ జరిగే మ్యాచ్ల్లో భారత జట్టు గెలిస్తేనే సిరీస్ మూడు సున్నాతో తిరిగిలేని ఆధిక్యత సాధిస్తుంది. కాబట్టి ఇక్కడ షమి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి షమి వస్తే మాత్రం పరిస్థితి వేరేలా ఉంటుంది. ఒకవేళ రాకపోయినప్పటికీ కూడా బ్యాట్స్మెన్స్ బాగా ఎక్కువగా అనుకూలిస్తే అది నెక్స్ట్ లెవెల్ ఆటనే చెప్పొచ్చు.